హాయ్, అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీతోని ఒక విషయం షేర్ చేయాలని అనుకుంటున్నాను. అనుకుంటా నాకు కోవిడ్ టైంలో లెఫ్ట్ సైడ్ షోల్డర్ గ్యాప్ వచ్చింది. చాలా అంటే చాలా పెయిన్ ఉంటుంది. ఆ షోల్డర్ గ్యాప్ వచ్చే వాళ్ళకే అర్థమవుతుంది ఆ బాధ అనేది. అసలు చాలా డిప్రెషన్లోకి వెళ్తాం. ఆ పెయిన్ అసలు చెప్పలేం, చాలా భయంకరంగా ఉంటుంది. అది మాటలతో కూడా చెప్పలేం. అంత అంటే మనకి నిద్రలో కూడా ఆ పెయిన్ అనేది తెలుస్తుంది, అంత బాధ ఉంటుంది. అప్పుడు డాక్టర్కి చూపించాను. మెడిసిన్ రాసి ఇచ్చారు కానీ నాకు అస్సలు తగ్గలే ప్రైవేట్లో. తర్వాత గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాను. కొన్ని B12 ఇట్లా ఏదో ట్యాబ్లెట్స్ ఉండే, కాల్షియం టాబ్లెట్స్. అవి తిన్నంత వరకు పెయిన్ అనేది తెలియకపోతుండే, కానీ తర్వాత తెలిసేది. కానీ ఒక సిస్టర్ నాకు చెప్పింది, అనుకోకుండా కలిసింది అయితే ఇట్లా చెప్పాను ఇట్లా అయిందని. తను నాకు అప్పుడు ఈ తినే చున్నం ఉంది కదా, ఇది ఫస్ట్ నేను షాక్ అయ్యాను. ఎవరైనా చున్నం తింటే ఇట్లా అసలు మనం తినం కదా, ఇట్లా చాలామంది పాన్లో పెట్టుకొని తింటారని తెలుసు, బట్ డైరెక్ట్ చున్నం తింటే ఏదైనా ప్రాబ్లం అవుతుంది కావచ్చు అని అనుకున్నా. కానీ తను చెప్పింది ఏంటంటే రోజు బియ్యం గింజంతా కొంచెం తీసుకొని మనం డైలీ 3 మంత్స్ 15 డేస్ వరకు ఇలా వాడితే మనకి షోల్డర్ గ్యాప్లో ఉన్న ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుంది. పీసీఓడి ప్రాబ్లం, గర్భసంచిలో ఎలాంటి ప్రాబ్లం ఉన్నా, అంటే చాలామందికి 86 రోగాలు అయితే తగ్గుతాయి అని చెప్పింది. సరేలే ఇన్ని వాడాం కదా, ఇది కూడా ఒకసారి వాడితే అయిపోతుందని అప్పుడు నేను స్టార్ట్ చేశాను. ఎక్కడ కూడా స్కిప్ చేయలేదు. బట్ రియల్లీ ఫ్రెండ్స్, ఒక 15 రోజుల తర్వాత నా బాడీలో నేను చాలా అంటే చాలా చేంజెస్ చూశాను. అసలు అంటే నేను మెడిసిన్ తినేదాన్ని, అది ఆపేశాను దీనివల్ల. తర్వాత కొన్ని డేస్ తర్వాత నాకు తెలియకనే నా పెయిన్, నా షోల్డర్లో ఉన్న పెయిన్ తగ్గిపోయింది. తర్వాత కంటిన్యూ చేశాను 3 మంత్స్ 15 డేస్. కానీ మళ్ళీ మధ్యలో 15 డేస్ ఆపేయాలని చెప్పింది. మళ్ళీ స్టార్ట్ చేయాలంటే బాడీలో ఏదైనా ప్రాబ్లం ఉంటే స్టార్ట్ చేయొచ్చు, చాలా మంచిది. ఇది పెరుగులా లేకపోతే వాటర్లో కలుపుకొని ఇలా తాగాలని చెప్పింది. నేనైతే నాకు ఎప్పుడైనా కొంచెం బాడీ పెయిన్స్ వచ్చినా, నాకు ఆ డే అంతా ఎనర్జీ ఫుల్ లేకున్నా, కొంచెం బాడీలో నాకు సిమ్టమ్స్ చేంజ్ అయినా కంపల్సరీగా నేను ఇది ఇలా తీసుకుంటాను. చూపిస్తాను మీకు.
ఇలా ఉంటుంది. 2-3 రూపీస్కి మనకి కిరాణా కొట్లో దొరుకుతుంది ఇది. చాలా తక్కువ అమౌంట్, కానీ దీంతో లాభాలు చాలా ఉన్నాయి. ఇంతేనండి తీసుకోవాలి, జస్ట్ ఇంతే. ఇలా వాటర్లో ఇలా కలుపుకొని, ఇలా జస్ట్ ఇలా కలుపుకొని మనము ఈ వాటర్ని అంతేనండి. ఇలా మీరు పీసీఓడి ప్రాబ్లం ఉన్న వాళ్ళు, షోల్డర్ గ్యాప్, మనకి బోన్స్లో ప్రాబ్లం ఉన్న వాళ్ళు, సరిగా నడవకపోతే అంటారు కదా మెట్లు ఎక్కితే మాకు మోకాళ్ళు నొస్తాయి, ఇలాంటి వాళ్ళు ఒక్కసారి ఇది ట్రై చేయండి. దీనివల్ల 100% రిజల్ట్ ఉంది. ఎందుకంటే అంత షోల్డర్ గ్యాప్ ఉన్న నా షోల్డర్ గ్యాప్ నయమైందంటే దీనివల్లనే. ఒక్కసారి ట్రై చేయండి. 86 రోగాలు తగ్గుతాయని చున్నం తింటే తెలుసు, బట్ అవి ఏంటియో నాకు తెలియదు. కానీ పీసీఓడికి అయితే చాలా బాగా పనిచేస్తుంది. మా సరిగా మంత్లీ మంత్లీ డేట్ రాని వాళ్ళకు కూడా చాలా అంటే చాలా దీంతో లాభాలు. కొందరు అంటారు కదా 40 సంవత్సరాలకే మాకు అయిపోయింది మాకు ఇక, అలాంటి వాళ్ళు కూడా ఇది తాగండి, మీకు అర్థమవుతుంది. మా అమ్మకి ఇప్పటికీ తాగుతుంది చున్నంతో. అంటే మనం ఎలాంటి పారాసిటమాల్ అయినా యాంటీబయాటిక్ అయినా ఇది లేనిది అసలు రెడీ కాదట. అలా నేను తెలుసుకున్నాను. చున్నంలో చాలా లాభాలు ఉన్నాయి. ఓకే, ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ అండి షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకా నన్ను ఫాలో చేయండి. ఓకే, మరి నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను అయితే ఫాలో చేయండి. Bye friends.